రాజీ, ఏంది ఈరోజు స్పెషల్?
బావా ఈరోజు చికెన్ పిక్లు అయితే చేశానండి. అందుకని చెప్పేసి సండే కదా, సాసను సుహాస్ని అయితే పాస్తా.
హ్యాపీ సండే అండి. ఏం చెప్పవా?
హాయ్ అండి, మీ అందరికీ ముందుగా హ్యాపీ సండే, గుడ్ మార్నింగ్ అంటే
గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు అవుతుంది.
గుడ్ ఈవినింగ్. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ హ్యాపీ సండే, గుడ్ ఈవినింగ్. సాయంత్రం ఎలా చికెన్ పికిల్ అయితే చేసాము. ఇంక ఇప్పుడైతే పాతపల్లె గుంటుపల్లె ఇంకా అలా సరదాగా తిరగడానికి వెళ్తున్నాం అనమాట. అంటే మా పిల్ల
మీకు మొన్నే చెప్పాకండి, మా ఫ్యామిలీ మెంబర్స్ని వారంకి ఒకసారి అయినా తిరిగి రావాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం అని చెప్పేసి.
ఇంకా ప్రిన్సీ సాసు ఇంకా అందరూ మాయ కాడ అత్తమ్మ కాడనే ఉన్నారు.
అయితే
అందుకని ఇంక ఇప్పుడు పికిల్ అయితే చేసాం కదా. ఇంక ఈ చికెన్ పికిల్ చేసినప్పుడల్లా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ పంపిస్తున్నాం, కానీ ఈరోజు మా మామయ్యకి తీసుకెళ్తున్నాను పచ్చడి.
మా అమ్మ ఏమో వస్తుంది, ఏరా ఇంకా నీ భార్య అందరూ మాకు పచ్చళ్ళు పెడుతుంది కానీ మా కూడా ఒక ముద్ద పెట్టవచ్చు కానీ అడుగుతా ఉంది.
అంత మాయనండి, అత్తమ్మ అసలు అట్ట అన్నదు. ఎందుకంటే అనదు. ఇంకా మనం ఏంటంటే మన సబ్స్క్రైబర్లు ఒకటికే పెట్టుకుంటున్నాము, ఇంకా ఇంట్లో కూడా తీసుకోవట్లేదండి. అందుకని చెప్పేసి గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. మొన్న ఆవకాయ పచ్చడి ఒకటికే పంపించాను, కానీ ఇంకా చికెన్ పికిలు అలా పంపించి అవి పంపించిన చాలా రోజులు అవుతుంది కదా.
మా చికెన్ పీకలు కూడా పంపిస్తే కదా మొన్న నాలుగు రోజుల క్రితం. మాయా దానిలో ఇంకా పులుపు సరిపోలేదు మాయా, నిమ్మకాయలు పిండిస్తానంటే ఆ పులుపుతో పని లేదులే అమ్మ, కొళ్ళ చికెన్ పీకులు పెట్టి తీసుకెళ్తామని చెప్పిండు మా నాన్న.
మా మాయ ఇంకా ఆగలేదు, నేను తీసుకెళ్ళాడు, నేను మర్చిపోయాను బావా. మొత్తం మామిడికాయ పచ్చడి అనుకుంటున్నా. ఈరోజు అయితే ఇంకా అన్ని పక్క కొత్తలతో చాలా బాగా కుదిరింది చికెన్ పీకులు అయితే. అందుకు
కొత్తగా పెట్టామండి, అందుకని చెప్పేసి ఈరోజు మన ఇంటికి తీసుకెళ్తున్నాం అన్నమాట అమ్మ వాళ్ళకి.
ముందు మాయకి వేద్దామని చెప్పి
అప్పుడే గిన్నెలో వేసేటప్పుడు చూపించే చికెన్ పీకులు బాగుందండి బుక్ చేసుకొని చెప్పొచ్చు కదా ఒక మాట. అప్పుడే గిన్నెకి వేస్తాను ఎందుకు?
సరేనండి చూడ
అమ్మ వాళ్ళ ఇంటికి, తర్వాత వచ్చేసి అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత తర్వాత మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి, తర్వాత వచ్చేసి ఇంకా అత్తమ్మ ఇంటికి వెళ్దామండి. ఇంకా వీళ్ళందరికీ మా చిన్నమ్మ వాళ్ళకి మా అత్త వాళ్ళకి వీళ్ళందరికీ పంపించింది దగ్గర వాళ్ళు దగ్గర ఉన్నారు వీళ్ళు.
ఇక్కడనే కదా.
ఇంకా రోజు ప్యాకెట్లు మా చిన్నమ్మ వాళ్ళకి మొన్న ఆవకాయ పచ్చడి కేజీన్నర, తర్వాత అర కేజీ ఏమో చికెన్ పీకులు, పావు కేజీ ఏమో చికెన్ పీకులు అలాగ ఇచ్చి వచ్చేసి ఇంకా మొత్తం సరదాగా తిరిగి వద్దామండి. ఎలాగ ఎలాగున్నారు మా అమ్మోళ్ళు, అలానే మా చిన్నమ్మ వాళ్ళు, తర్వాత మా అత్తోళ్ళు, సరేనా. ఇంకా మా నాన్నలకైతే ఈరోజు వాళ్ళ మామగారికి వాళ్ళ అత్తగారి కోసం రాజకుమారి పీకులు తీసుకెళ్తుంది. అలానే మీకు కూడా చికెన్ పీకులు మీకోసం రండి రెడీ చేసింది మొత్తం. మా ఫ్యామిలీ మెంబర్స్ మా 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 ఫ్యామిలీ మెంబర్స్కి ఎప్పుడో పంపించేశాను. మీకోసం ఇంకా ఐదు కేజీలు చికెన్ పీకులు రెడీ చేసాము. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా. ఓకే రాజీ,
ఇంకా ఇప్పుడేనండి చికెన్ పికిల్ పెట్టింది, బాగా వేడివేడిగా ఉంది. ఇంకా అందుకే ఇంకా ఇప్పుడు తీసుకెళ్తే మా అన్నం తింటాడని చెప్పేసి తీసుకెళ్తున్నాను.
చికెన్ పీకులు చూస్తుంటేనే నూరు ఊరిపోతుందండి.
చాలా బాగా కుదిరింది.
వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని, చికెన్ పీకులు నెయ్యి వేసుకుంటారా?
ఎందుకు వేసుకోరు బావా, నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుంది,
వేసుకుంటారా? ముక్క మాత్రం అదుర్స్ అండి.
చాలా బాగుంది.
కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకో, స్క్రీన్ మీద నెంబర్ కనపడుతుంది కదా.
నోరు ఊరిపోతుంది, కానీ నేను తింటే వేడండి, వేడని చెప్పేసి నాకు తినబుద్ధి కావట్లేదు.
రాజకుమారికి మన రోజున ఇంకా ప్రెగ్నెంట్ అయిందని చెప్పేసి చెప్పాం కదండి, అందుకని చెప్పేసి రాజకుమారి నాన్ వెజ్లు పచ్చళ్ళను కొంచెం దూరంగా అవాయిడ్ చేస్తుందన్నమాట.
పచ్చళ్ళు తిన్నా మనమే కదా బాధపడేది. ఇప్పుడు నీ మూమెంట్ నేను తిన్నా.
సరే కానీ
ఇంక పచ్చడి అయితే మాయకి తీసుకెళ్తున్నాను.
ఓకే అండి, ఇంకా పీకులు చూస్తుంటే సూపర్గా ఉంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీతో కొంచెం ముక్కలు మాత్రం. చాలామంది వేరే వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఫోన్ చేస్తే అక్క మీ పికిల్స్ మాత్రం చూస్తే నూరిపోతుంది, ఎందుకంటే
ఒక్కొక్కళ్ళు అయితే ఉత్త గ్రేవీ మసాలా అక్క అయ్యే వేసి పంపిస్తారు అక్క, మీ పికిల్ చూస్తుంటే నాకు ఎక్కువ ముక్కలు పడుతున్నాయి, గ్రేవీ తక్కువగా ఉంది, ఆర్డర్ చేసుకుంటాను అని చెప్పేసి ఇంకా అన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ అయితే ఆర్డర్ పెట్టేస్తున్నారు. టేస్ట్ని బట్టి ఇంక తర్వాత కేజీ కేజీ ఆర్డర్ పెట్టుకుంటామని. ఇంకా మన కాడ అయితే మీ ముందే కదండి, ఇంకా ఐదు కేజీలు మేము కొంచెం కూడా తీసుకున్నది లేదు మా అంటే చికెన్ అనేది. ఇంకా చాలా బాగా కుదిరిందండి. అంత మసాలా అయితే కారం అయితే అంత మనకు అంత ముక్కలే అవపడుతున్నాయి కదా, చాలా బాగుంది.
సరే ఇంకా వెళ్దాం రాజా, మరి బయలుదేరదాం.
పదండి త్వర త్వరగా వెళ్ళిపోదాం.
ఇంకా ఈ పికిల్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆర్డర్ చేసుకోండి, కాల్ చేయండి వాట్సాప్. ఓకేనా, వెళ్దాం పద.
సరే.
లోన్ పెట్టి జాగ్రత్తగా. ఇంకా మూడు రోజులకి ఇంకా చాలా బాగా ఊరిద్దండి, ఇంకా టేస్ట్ అదిరి అదిరిపోద్ది అన్నమాట, వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా బయలుదేరదాం. రాజీ రా వెళ్దారా. సరేనండి, ఇంకా ప్రతి సండే ఇంకా పిల్లలిద్దరు అక్కడే ఉంటారు నాన్న వాళ్ళ దగ్గరే. ఇంకా రాత్రి అనగా వెళ్ళిండు సాజుబాబు, ఇంతాకేమో నాన్న ఏమో ఇంకా సువాసన తీసుకుని వెళ్ళాడనమాట. ఇంకా పిల్లల్ని కూడా తీసుకొచ్చినట్టు ఉంటుంది. ఇంకా వెళ్ళి పికిల్స్ పికిల్స్ ఇచ్చేసి ఇంక వద్దాం మనం, సరేనా? అలానే ఇంకా అటు వెళ్దాం బాబాయ్ ఇంటికి, పెళ్లి కొడుకు కాడికి, మహేంద్ర బాబు గారికి, సరేనా? ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాం. ఏ అంజు మామ బాగున్నారా? ఏం సంగతులు? ఏ ఎర్రం చేస్తా, ఏ ఎర్రగొస్తున్నావుగా? గుంటూరు వెళ్ళావా? మా అమ్మాయిలు ఎట్లా ఉన్నారు? మనవరాలు బాగున్నారా? సరేనండి, మన సబ్స్క్రైబరు ఇంకా మా మాయల కూతురు గుంటూరులో ఉంటారు అన్నమాట. వాళ్ళు కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మా నాన్న మా నాన్నలు కూడా తీనా అని అంటా ఉండి ధనుష. వెళ్దాం పరాజీ. వీడియోస్ ఉంటాయి వాళ్ళ కాడ, చూస్తూ ఉంటారు మన వీడియోలు. ఏం సాస్ బాబు, ఏం సంగతులు? సాస్ బాబు అని చూడగానే పరిగెత్తుకుంటూ వస్తుందండి.
నాకేం కావాలి?
మా అమ్మ బట్టలు మొత్తం ఉతికేసుకుందే.
ఇదిగో పచ్చడి, చికెన్ పచ్చడి.
నాన్నకి వెళ్ళిండు,
వచ్చిందంటే
అటు వచ్చిండా? ఇంట్లో పెట్టుకో. అబ్బా, ఏం చేస్తున్నావు? ఏరా తిన్నావా అన్నం? ఏం కూర తెచ్చుకున్నారు మాసం? ఓకేనండి, చాలా నాళ్ళు అవుతుంది మన ఇంటికి రాక, చాలా హ్యాపీగా ఉంది. ఏదో కొంచెం బాధ కూడా ఉంటుంది, ఏందో దూరం ఉంటున్నాము అని. కానీ ఇక్కడేగా ఇల్లు, చేసేదేముంది.
టీలో పంచదార వేసావా?
సరేనండి, ఇదే మన ఇల్లు.
కొనుక్కోక.
కొత్త వాళ్ళు చూస్తే మా సొంత ఇల్లు మాట ఇది. మీకు పై టెర్రస్ మీదకి వెళ్ళి నాకు చూపిస్తాను. రాజు రాజు కిచెన్ వచ్చేది ఇదే. మన పాత వీడియో చూస్తే ఇంక రాజు ఇక్కడ ఇన్ని వంటలు చేసేదో.
నెగిటివ్ కామెంట్స్ కూడా తెగ వచ్చేది, రాజీ కిచెన్ శుభ్రం చేయి, రాజీ కిచెన్ శుభ్రం చేయి అని చెప్పేసి.
మాకున్నంతలో చేసుకున్నాము.
అంటే ప్లాస్టింగ్ చేయలేదు కదా, అట్లా కనపడతా ఉంటుంది.
ఇది ప్లాస్టింగ్ చేద్దామంటే అంతంటే పోతుంది.
ఇదేనండి ఇంకా మన సొంత గెస్ట్ హౌస్ మాట. గెస్ట్ హౌస్ కాదు, మన సొంత హౌస్. మా తమ్ముడు వాళ్ళు వచ్చేసేమో వాళ్ళ అత్తోళ్ళ ఇంటికాడ ఉన్నారండి. దేనికంటే రీసెంట్గా మా తమ్ముడు వాళ్ళ బామ్మర్ది మ్యారేజ్ అయింది కదా, కాపని ఈ పనుల మీద వాళ్ళు అక్కడే ఉంటున్నారు.
మినపిండి
మినపిండ తిను, ఇప్పుడు ఈ సమయంలో తింటే నీకు చాలా మంచిదిగా.
ఏముంది
టీ వరకు మమ్మక టీ తేమందా? సరే ఓకేనండి, మనం బయటకు వెళ్దాం పదండి. ఏం ఒక్కదే వస్తుంది. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇది మన ఫస్ట్ లైన్ అండి. ఇంకా మన ఊర్లో వచ్చేసి ఈ ఊర్లో వచ్చేసి రెండు లైన్లు ఉంది. ఇదొక కాలనీ, అదొక కాలనీ, ఇంకా మా నాన్నమ్మలు ఉండేది ఒక కాలనీ, మూడు పల్లెలు. ఇదేం పాత పల్లె అంటారు మనం ఉన్నది ఈ ఏరియా వచ్చేసి. మనం అక్కడ ఉంటున్నదేమో కొత్త పల్లె, అంటే మా మాయ వాళ్ళది. ఇంకా గుంటుపల్ల పల్లె ఒకటి ఉంది, మా బాబాలు ఉండేది, మహేర్ బాబు పిల్లి కొడుకుది పల్లె అదేమాట. మన మన ఇల్లు అయితే ఇదండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు. సాసుబాబు తెగ ఆట ఆడుకుంటూ ఉంటాడు, అటు ఇటు తిరుగుతా.
గొడ్లు నువ్వేనా? నువ్వేనా? ఇదే ఇదే నాయనమ్మరా.
నాయనమ్మ బతికిందా? తల నూనె పెట్టుకోకదంట సాస, తలకు పోసావా?
తాత ఎందుకంటారా నువ్వు? నిద్రపోయా తాత నువ్వు? పాత్రలో చాక్లెట్ ఇచ్చారు, అన్నీ తిన్నా. బుజ్జాలు ఎప్పుడు పోయారు ఊరికి?
మూడు రోజులు అవుతుంది.
సరే అండి, పొంగల్ని ఇంకా అత్తమ్మ అయితే ఇంక ఫ్రిడ్జ్లో వాటర్ అయితే ఇచ్చిందండి. ఇంకా బావ నేను పిల్లలు అయితే తాగాము. ఇప్పుడు దాకా పిల్లలు ఇంకా అత్తమ్మకి అన్నీ ఆడుకున్నారండి. ఇంకా మేమైతే ఇంకా పికిల్ తీసుకొని వచ్చాం కదా. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా పొంగల్నే ఏందమ్మా ఇంకెట్టుంటుంది, ఒంట్లో హుషారుగా ఉంటుందా, ఇంక ఇద్దరు పిల్లల్ని ఇంకా ఎట్ట చూసుకుంటున్నా, సుహాసిని నా కాడ ఉంచు ఐదు అంటా ఉంది. సాస్ బాబు అయినా ఉంటాడు కానీ సుహాసిని అయితే ఇంకా వాళ్ళ దగ్గర అస్సలు ఉండదండి. ఉన్నా కానీ ఒక గంట రెండు గంటలు ఉండిద్ది, మళ్ళీ సాయంత్రానికి నా హాడికి రావటమేను. ఇంకా హుషారుగా ఉంటుందా టయానికి తిను ఇంకా ఐదు అని చెప్పేసి ఇంకా అత్తమ్మ చెప్పింది. ఇంక ఈ వేడికి ఇంకా పొయ్యి శాఖను ఉండ మాకు ఎక్కువ పిల్లలు నుంచి మాకు నానిగా అని చెప్పేసి బావకు కూడా ఇంకా అన్ని మంచి చేపలు చెప్పిందండి. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా బయట కసు చండాలంగా ఉందని చెప్పేసి ఇంక బయట కసు అయితే ఊడుస్తున్నాను. నేను ఊడుస్తుంటే సాస్ ఏమో ఇంకా ఆటో కాడికి ఆడికి ఇంకా లగెత్తడానికి అయితే చూస్తున్నాడు. ఇంకా సుహాస్ నేనేమో ఇంకా అత్తమ్మ ఆడిపిస్తూ ఉంది కదా. ఇంకా అదే కాకుండా బుజ్జి వాళ్ళు అయితే మొన్న ఊరు వెళ్ళారంట. ఇంకా అత్తమ్మ అయితే ఇంకా చర్చి నుంచి వచ్చేసి బట్టలు మొత్తం ఉతికేసుకుంది. ఇంకా అంట్లు కూడా ఉన్నాయి. ఇంకా అంట్లు కూడా ఇంకా సింక్లో వేసుకొని ఇంకా చిన్న కడిగేసి ఇంకా శ్వాసదేమో ఇంకా ఆడికిడికి లగెత్తుతా ఉన్నాడు.
ఇంకా ఎక్కువ అయితే మాయ కాడ అత్తమ్మ కాడ అయితే సాస్ అయితే బాగా అలవాటు అండి. ఇంకా వాళ్ళిద్దరి కాడ బాగుంటాడు. ప్రిన్సీ కూడా చిన్నగా అలవాటు చేయాలి అత్తమ్మ దగ్గర అయితే. సరేనండి, ఇంకా చూడుస్తుంటే ఇంక మా నాయనమ్మ అయితే వచ్చి ఏందమ్మో అత్తగోళ్ళు భలే ఎవరని చెప్పుకుంటున్నారో అన్నయ్య. అదేం కాదు నాయనమ్మ, ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, ఇప్పుడు మూడో నెల, ఇంకా అందుకే అత్తమ్మ ఇంకా ఆ జాగ్రత్తగా ఉండు ఈ జాగ్రత్తగా ఉండు, పిల్లల్ని ఇద్దరిని ఇంక అలవాటు చేయొచ్చు అని చెప్పి అంటా ఉందండి. ఇంక అందుకని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను. ఇంక సరేలే అని చెప్పింది.
నాన్న కూడా వస్తున్నాడు కదా మాటల్లోనే. ఓకేనండి, మా నాన్న కూడా వస్తున్నాడు మాటల్లోనే. ఇంకా సువాసన ఏందో వాళ్ళ తాత వస్తుందని చెప్పి చూస్తూ ఉంది. వెళ్దాం మరి ఇంటికి. ఇంకా
వాళ్ళిద్దరి నుంచి ఉంటారు వాళ్ళే ఉంటారు. నువ్వను అమ్మ సాసు సాసుని అంటారు తాత.
వెళ్దాం మరి. ఉంటారా? ఉండిద్దంటే ఉంటావా ఇడా? ఓయ్ ఎవరు వాళ్ళ?
వచ్చింది మిక్సీ గిన్నె ఒకటి ఉండాలి అమ్మ వాళ్ళది. అప్పుడు గుంటపాల నుంచి తీసుకొచ్చిన అయితే ఉంది గిన్నె ఉంది, మూత అయితే నా కాడే ఉంది.
ఒకసారి టీ పోసి రాపమ్మా, నాకు కూడా ఒక గ్లాసు.
తాత
అమ్మ అనుకాను నాన్నకంత
ఏడుతుంది తాత.
వదిలిపెట్టమని నడిచిద్ది
హలో, ఏమండి బాగున్నారా?
భాష మెత్తి.
నెంబర్ లేకపోయిందండి. నేను ఇవాళ నాని దగ్గర తీసుకున్నా. నేను మీకు చేద్దాం అనుకుంటా ఉన్నా, నాకు నెంబర్ లేకపోయింది. వస్తున్నాయి, నేను చూస్తూనే ఉన్నా.
ఇది సువాసన నడుస్తుంది.
సుబాబులు అంటే ఇత్తనం పెట్టాలండి, ఇత్తనమేనండి సుబాబులు అంటే ఇత్తనం మనం.
దా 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 ఎన్నికి నడుతు రివర్స్ గేర్ వేస్తుంది.
ఆహా, అదేలేండి.
ముందుకు రామ్మవు.
మన పెట్టాలంటే మన ఇత్తనం ఉండాలి, ఇత్తనాలే ఇత్తనం నాటేయాల్సిందే. అట్టగా మొన్నటిదాకా సుబ్బు మొన్న సుబ్బు చేసిండండి వాడు కూడా. వాడు ఒక ఆరు నెలలు మేపాడు. ఆరు నెలలు మేపి ఇంకా అంకున అమ్మేసాడు. అంటే పొట్టేలు పిల్లలు తెచ్చింది అబ్బాయి. అయ్యి ఒకటి తెచ్చిండండి, ఒకటి అరవై దాకా పోయినాయండి. అంటే మాకెళ్ళి అంత ప ఎండాకాలానికి పంటలు లేకపోయాక గడ్డి గిడ్డి ఏం లేదు, అంత ఇబ్బందిగానే ఉంది అదంతా.
ఇంకా
అందుకని అమ్మేసేసాం మేము కూడా ఎమ్మటినే మేత లేక.
దా
ఏందంట?
అన్నీ కొనుక్కు రావాలిపోతుంది.
ఈ మాయకి పో.
సుబాబులు అంటేనో ఎండాకాలానికి వానల పేలకి అవి కూడా ఆకు కూడా తక్కువ అయిపోయింది.
చిన్న గ్లాసు దాని మీద పెట్టుకో, సాసర మీద పెట్టుకో, నాకు వద్దులే.
ఇక అది
దాని మీద పెట్టుకో సాసర మీద.
అందరు బాగున్నారు కండి. సరే సరేనండి.
తాతయ్య ఏంటి
అటు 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 అటు
నిన్న కూడా పైన పోసినావు నాకు నువ్వు.
రాజే వెళ్దాం మరి ఇంకా. సరే కాసేపు ఉండి వెళ్దాం మరి.
సరే
నడుతుందేమో, చెట్టు చెట్టు అడుగులేస్తుంది. చిక్కి చిక్కి చిక్కి.
మసాలా
మసాలా
ఎన్నది మసాలా అమ్ముతుండు.
అప్పుడు అడు చూసాడు వీడియోలో.
మా సాయిబు గారు అండి, ఏనా అసలు మూడు వందల అరవై ఐదు రోజులు పని చేస్తానే ఉంటాడు.
నేనే ఇబ్బంది దానికే ఇబ్బంది లేదు, దానికే ఇబ్బంది లేదు.
సరే మసాలా అడుగోటు.
ఏదయ్యా నా ఫోన్ చేస్తాను, నాకేం సంగతి చెప్పలేదు.
ఆమె దీప వన్ అండ్ దాటిపో పోతురు వస్తున్నా.
బాగా చేయట్లేదని చెప్పు.
ఎందుకు సూపర్ జాతర అయితే టేస్ట్ మాత్రం
టెంకాయలు
బాగా చేసినా
బాగుందిద్దండి.
నాకు
చేయకపోయినా పది రూపాయలు మసాలా అంటే అసలు రికార్డు అది.
చిన్న
అదేలే
రాజమండ్రి నుంచి వెహికల్ తెచ్చి ఇచ్చి పది రూపాయలు.
శనగీతలు ఏంది అవి మసాలా పెట్టలేదుగా శనగుండ్లు.
అమ్మా అన్నీ ఉంటాయిగా,
అన్నీ చేస్తున్నాడులే తల నాలుగు.
కారం చేస్తే బాగా లావుంటాయి అయితే
లావు లాగు ఉంటాయి. ఆడ ఇరవై రూపాయలు కదా.
పల్లీలు వేసిల్లా
పల్లీల మసాలా బాగుంటాయి.
ఆయన ఇరవై రూపాయలు, మా పది రూపాయలు, మరి ఇరవైకి మాకు తేడా లేదు.
మరి కాదమ్మా, పది రూపాయల సంగతి అంటే ఆలోచించను.
ఎవరైనా ఒకటే లేవా మరి,
మరి
కరబెడి తిప్పుతుంది,
మరి తిరగొద్దు
ఎవరైనా ఒకటే.
కర్ర పెట్టి మొత్తం కలపాలి.
మొత్తం కలపాలిగా.
నేను స్పూన్ పెట్టింది కర్ర పెట్టినట్టు
టెంకాయలు తిప్పిండు, టెంకాయ టెంకాయ టెంకాయలు
టెంకాయ పెద్దది
కరబెట్టి స్పూన్ పెట్టొచ్చుగా.
చేస్తే టేస్ట్ వచ్చిందంట రాజే.
పెద్ద పెద్దది చేసుకోవాలి టెంకాయ.
ఎప్పుడైనా
చాలేమా, ఇది పది రూపాయల మసాలాకి
సరిపోద్ది అది పది రూపాయలకి
టెంకాయలోనే చేసేది మసాలా ఎక్కువ టెంకాయ ఉండాలి.
తీసుకో.
చూసుకో.
నేను నుంచి అంటున్నా మసాలా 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 అంటుండదు ఆ పిల్ల.
తింటా మాయా
సరే ఇంకోటి ఇంకోటి
నాకు వద్దు, నాకు
మమ్మకి లేతే
ఇలా వేసి బాబు నువ్వు నాయనమ్మ తిందరు తినండి.
నాగద్దు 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 తినాడు
ఇదిగో నువ్వు అని వాడు తినండి. ఇప్పుడు తీసుకో
వదిలేమా కింద నువ్వు పిల్లలు పెట్టి
పిల్లలకి ఏం తింటారులే వాళ్ళు,
కొద్దిన స్పూనా?
స్పూన్ లేవంట.
అయ్యా స్పూన్ అంటే దాని మరి
వండగా
తాటాకి
వాడు తెలి మాడు తెలి కాదు పెద్ద
తింటోళ్ళు కదంటారు మా వాళ్ళు.
వెళ్దాం మరి, మళ్ళీ ఇంట్లో పనులు చేస్తే పొద్దుకుతుంది. తాత వెళ్దాం పా. చెప్పులేరా ఇటు చెప్పులేమో కొత్త చెప్పులు మనం వినకంలో కొన్నాయి.
గుంటు పాలు అయ్యి పాతాయి
గుండు పనులోనా? గుండు పనులు ఆడడం లేవు గుండు పనులు.
అయ్యే మక్కాయ కూతురి అయ్యి ఈడి కాదు.
నేను చూసి మరి కొన్ని కొత్త ఆడండి ఏమన్నా
అవి కాదు ఫ్రాక్స్ ఇలాంటివి ఉండాలా.
మొన్న ఒకసారి వేసుకొచ్చాడు మా
పచ్చే వినకంలో కొనిపించి నేను నువ్వు వేసుకొచ్చావంట కదా వాడిని చెప్పులు వేసుకొచ్చుకొని.
ఎడదాల ఎడదాల.
సర్లేరా, ఏడ పోగొట్టుకున్నాడు నా కొడుకు. మూడు వందలు అయినాయి చెప్పులు.
బాగున్నావు ఉండు. ఏకు
ఉండరా మెల్లరా తాతత్తలే.
తాత వస్తాడు అప్పుడు వద్దు కానీ లేప పోయి వస్తాడు మరి. బాయ్ చెప్పు.
సల్లం కూడా వెళ్ళక తాగారు.
ఓకేనండి, ఇంకా బయలుదేరదాం. ఇంకా మా చిన్నమ్మల ఇంటికి అలానే మా అత్తమ్మల ఇంటికి ఇంకా వెళ్తాము. ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. అలానే రీసెంట్గా ఇంకా పికిల్స్ అయితే స్టార్ట్ చేస్తాం కదా మన దగ్గర. ఇప్పుడు ఇంకా రీసెంట్గా పెట్టిన చికెన్ పికిల్ అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి వీడియో చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఏదంటుంది దా తాత దా తాత.
ఆనకి రా తాత, బాయ్ తాత.
కానీ రేపు వస్తున్నావు కానీ నువ్వు ఇంకా ఏడా?
రేపు వస్తా పనికి. మహేంద్రుడు కూడా బాబాని కూడా రమ్మను మరి. సరే అండి, ఇంకా కొత్త వస్తే లైక్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి కలుద్దాం. ఇంకా మా చిన్నమ్మల ఇంటికైనా వెళ్తే అటు వెళ్దాంలే. ఇప్పటికే వీడియో లెంత్ లెంత్ అయిందిలే, సరేనా? నెక్స్ట్ పార్ట్ వీడియో చూడండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you. ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.